Welcome to AV news. Thorrur మండలంలోని వెంకటాపురం గ్రామంలో బుధవారం ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల ఆదేశాల అనుసారం ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ పాల్గొని గ్రామంలో ఉన్నటువంటి పలు సమస్యలపై సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సంతోష్ మాట్లాడుతూ వెంకటాపురం గ్రామంలోని వివిధ వీధుల్లో సీసీ రోడ్ల ఏర్పాటు, కరెంటు సమస్యలు మరియు గ్రామానికి సంబంధించిన ఇతరత్ర సమస్యలు ఉన్నాయని, అట్టి సమస్యలను గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలు నా దృష్టికి తీసుకురావడం జరిగిందని తెలుపుతూ, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గౌడ కులస్తుల కోసం ఒక కమిటీ హాలు మంజూరు చేయించి ఆ భవన నిర్మాణం మధ్యలో ఆగిపోయిందని గౌడ కులస్తులు నా దృష్టికి తీసుకొచ్చారని, ఆ సమస్యతో పాటు గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డిల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు చిత్తలూరు శ్రీనివాస్, గ్రామ పార్టీ అధ్యక్షులు మొగొళ్ళ లింగన్న, కాంగ్రెస్ పార్టీ నాయకులు వీరన్న, గుండాల వెంకన్న, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
పామిడాల యశస్విని రెడ్డి మరియు మన పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ గ్రామానికి తొర్రూరు మండల పార్టీ నుంచి మండల అధ్యక్షునిగా ఈ గ్రామానికి వచ్చి మీ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ కూర్చుండబెట్టి సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో ఉన్న మీ విలేజ్లో ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకొని సేకరించడం జరిగింది. ఇవాళ ఇప్పుడు మనం కొన్ని సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కడతాని కట్టకుండా మిగిలిపోయినటువంటి యొక్క భవనం దగ్గరికి వచ్చి మనం పరిశీలించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమంలో పెద్దలు మాజీ మండల అధ్యక్షులు చిత్తలూరు శ్రీనన్న మరియు గ్రామ పార్టీ అధ్యక్షులు మొగుళ్ళ లింగన్న, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరికీ నమస్కరించి తెలియజేస్తానా.
ఏడున్నారు మీరు? ఊర్లో కళాకారుడు
కొన్ని పేర్లు లేవు. ఆ వీరన్న, ఇక్కడ ఉన్నటువంటి వెంకన్న, వీరందరికీ మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటు విషయాన్ని ఇక్కడ పరిశీలించినటువంటి సమస్యలను నేను మన ఎమ్మెల్యే గారు
ఏడా ఎట్లా పోయినావు? ఈ ఎవరు?